Vemulawada junior కళాశాల మైదానంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు కళాశాల మైదానం వర్షపు నీరుతో నిండిపోయి మూత్రశాలలకు కూడా వెళ్లేందుకు విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని గత 4 రోజుల క్రితం City News వార్త ద్వారా వెలుగులోకి తెచ్చిన విషయం తెలిసిందే. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులు పలు సమస్యలపై ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకున్న జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా గురువారం vemulawada ప్రభుత్వ జూనియర్ కళాశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కళాశాలలోని తరగతి గదులు, భవనము, స్విచ్ బోర్డ్స్, ఫ్యాన్లు, విద్యుత్ దీపాలు, టాయిలెట్స్, కళాశాల మైదానంలో నిలిచిపోయిన వర్షపు నీటిని పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. అదేవిధంగా విద్యార్థులకు పాఠాలు బోధించారు. గత సంవత్సరం ఇంటర్ ఫలితాలపై ఆరా తీశారు. అనంతరం కలెక్టర్ కళాశాల మైదానంలో నిలిచిన నీటిని తొలగించేందుకు చర్యలు చేపట్టాలని సూచించారు. తరగతి గదులు ఆవరణలో పరిశుభ్రంగా ఉండేలా చూడాలని, కళాశాలలో కావలసిన సౌకర్యాలపై ఒక నివేదిక ఇవ్వాలని పేర్కొన్నారు. ఉన్నతాధికారులతో మాట్లాడి ఆయా సౌకర్యాలు కల్పించేందుకు చర్యలు చేపడతామని కలెక్టర్ తెలిపారు.
చండాలంగా ఉన్నాయి సార్, అది ఎప్పుడో పాతయి.
ఇక్కడ ఏమో నేను మీరు రాకండి, మీరు ఇక్కడ ప్రాబ్లం కొంచెం సాల్వ్ చేయండి. ఇక్కడ గర్ల్స్ టాయిలెట్లో ఉంది, కానీ ఇది రెండు మధ్యలో ఉంది. ఎంట్రన్స్ ఏంటో మరి మీకు ఇవి అన్నీ చెప్పండి, ఎవరికి ఇబ్బంది కావద్దు.
సార్, క్లారిటీగా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్. మళ్ళీ ఒకసారి మళ్ళీ.
డిమాండ్
Total strength first year, second year.